చాలా కష్టపడి ఈ మెటీరియల్ని మీకోసం తయారు చేయడం జరిగింది కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. భూచలనం, ఈ ఋతువులు. ఈ పాఠం నుండి బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. అర్ధరాత్రి సూర్యుడు ఉదయించే దేశం నార్వే. భూమి తన అక్షం మీద తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. దీనికి ఇరవై నాలుగు గంటల సమయం పడుతుంది. భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారు. భూపరిభ్రమణానికి పట్టే కాలం సంవత్సరం. భూమి తన తన చుట్టూ తాను తిరగకుండా సూర్యుని చుట్టూ తిరిగితే ఏమవుతుంది? సూర్యునికి ఎదురుగా ఉండే భూమి యొక్క సగభాగంలో మాత్రమే ఉష్ణోగ్రతలు ఉంటాయి. అక్కడ రాత్రి అనేది ఉండదు. అందువల్ల ఉష్ణోగ్రతలు అధికంగా ఉండి జీవం ఉండేది కాదు. వేరు వేరు ప్రాంతాలు వేడెక్కడంలో తేడాలు ఉండటానికి కారణం భూమి గోళాకారంగా ఉండటం. ఉత్తర దతర దక్షిణ ధృవాలను కలిపే ఊహారేఖను అక్షం అంటారు. భూమి పడమర నుంచి తూర్పుకు తిరుగుతోంది. గ్లోబును గ్లోబును చేతిలోకి తీసుకుని ఎడమ నుంచి కుడివైపుకు తిప్పితే ఎలా ఉంటుందో భూమి అలా తిరుగుతుంది. భూమి భూమి పడమర నుండి తూర్పుకు తిరుగుతున్నందున మనకు సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు తూర్పున ఉదయించి పడమర అస్తమిస్తున్నాయనే భ్రమ కలుగుతోంది. భూభ్రమణం వల్ల ఫలితం పగలు రాత్రి ఏర్పడటం. సూర్యుడు ప్రకాశవంతం చేసే గోళాకార అంచును ప్రకాశవృత్తం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరగకపోతే ఏమవుతుంది? భూమివైపుకి ఉన్న భాగానికే ఎల్లప్పుడూ సూర్యుని కాంతి, వేడిమి ఉంటుంది. మిగిలిన భాగం చీకటితో చలిగా ఉంటుంది. భూపరిపరిభ్రమణానికి పట్టే సమయం మూడు వందల అరవై ఐదు రోజుల ఐదు పాయింట్ ఐదు ఆరు గంటలు. సూర్యుని చుట్టూ భూమి తిరిగే నిర్ధారిత దారినే కక్ష్య అంటారు. భూమి అక్షం కక్ష్యాతలం మీద ఇరవై మూడు ఐదు డిగ్రీల మేర వంగి ఉంటుంది. సెప్టెంబరు ఇరవై మూడు, మార్చి ఇరవై ఒకటి తేదీలలో సూర్యుని కిరణాలు భూమధ్య రేఖ మీద నిటారుగా పడతాయి. సెప్టెంబరు ఇరవై మూడు, మార్చి ఇరవై ఒక్కన ప్రపంచవ్యాప్తంగా పగలు, రాత్రి సమయాలు సమానంగా ఉంటాయి. ఈ రెండు రోజులను విషువత్తులు అంటారు. జూన్ ఇరవై ఒక్కన కర్కటరేఖ మీద సూర్యకిరణాలు నిటారుగా పడతాయి. డిసెంబర్ ఇరవై రెండున మకర రేఖ మీద సూర్యకిరణాలు నిటారుగా పడతాయి. కర్కటరేఖ నుండి మకర రేఖ వరకు ఉన్న ప్రాంతాన్ని ఉష్ణమండలం అంటారు.
ఆరు నెలల పాటు పగలు, ఆరు నెలల పాటు రాత్రి ఉండే ప్రాంతం ధ్రువ ప్రాంతం. అసలు చెట్టు కనిపించని ప్రాంతం ధ్రువ ప్రాంతం. భారతదేశంలో ఎన్ని ఋతువులు ఉన్నాయి? సూర్యుడి వేడిమిని ఎక్కువగా పొందే ప్రాంతం ఉష్ణమండలం. భూమధ్యరేఖకు మొత్తం దక్షిణాన గల ఖండం ఏది? ఆస్ట్రేలియా. భూమధ్యరేఖకు మొత్తం ఉత్తరాన ఉన్న ఖండం ఏది? ఐరోపా మరియు ఉత్తర అమెరికా. భూమధ్యరేఖకు ఉత్తరాన మరియు దక్షిణాన విస్తరించియున్న ఖండం ఏది? ఆసియా. ఏ కాలంలో భూమి సూర్యుని వైపుకి వాలి ఉంటుంది? వేసవి కాలం. ఆంధ్రప్రదేశ్లో ఏ నెలలో సూర్యకిరణాలు నిటారుగా పడతాయి? మే నెలలో పడతాయి. అందుకే మే నెలలో ఆంధ్రప్రదేశ్లో అధిక ఉష్ణోగ్రత ఉంటుంది. భూమి యొక్క అక్షం అనేది ఒక ఊహాజనిత రేఖ. ధ్రువ ప్రాంతాలు. ఈ పాఠం నుండి బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. గ్లోబుపై ఉత్తర ధ్రువ ప్రాంతాన్ని ఆర్కిటిక్ వృత్తం అంటారు. టండ్రా అంటే బాగా చలిగా ఉండే ప్రాంతం అని అర్థం. ధ్రువ ప్రాంతంలో ఉన్న ఖండాల ఉత్తర భాగాలను టండ్రా ప్రాంతం అంటారు. టండ్రా ప్రాంతంలో నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో సూర్యుడు అసలు ఉదయించడు. కాబట్టి చాలా చీకటిగా ఉంటుంది. టండ్రా ప్రాంతంలో చలికాలం నవంబర్, డిసెంబర్, జనవరి నెలలు. టండ్రా టండ్రా ప్రాంతంలో ఫిబ్రవరి, మార్చి నెలల్లో సూర్యుడు ప్రకాశిస్తాడు. మే మే నుండి జూలై వరకు మూడు నెలల పాటు సూర్యుడు అసలు అస్తమించడు. భూమి భూమి ఆకాశం కలిసినట్టు కనిపించే ప్రదేశాన్ని క్షితిజం లేదా దిగ్మండలం అంటారు. నీటి నీటిలో తేలుతూ సముద్రములోకి ప్రవహించే మంచుగడ్డలను ఐస్బర్గ్ అంటారు. ధ్రువ ధ్రువ ప్రాంతంలో వేసవి ఉండే మూడు నెలలు మే, జూన్, జూలై. టండ్రా ప్రాంతాల్లోని నేలపై పొర సంవత్సరం పొడవునా రాయిలా గడ్డకట్టుకుని ఉంటుంది. దీనిని ఫార్మాఫ్రాస్ట్ అంటారు. టండ్రా ప్రాంతపు ప్రజలను ఎస్కిమోలు అని పిలుస్తారు. ఎస్కి ఎస్కిమోలు నివసించే ప్రాంతాలు గ్రీన్లాండ్, కెనడా, అలస్కా, సైబీరియా. ఎస్కిమోల ప్రధాన వృత్తి చేపలు పట్టడం, వేటాడటం. ఎస్కిమో అన్న పదానికి అర్థం మంచు బూట్ల వ్యక్తి. సైబీరియా నుంచి వచ్చిన వాళ్ల వారసులే ఎస్కిమోలు. ఎస్కిమోల భాషకు ఈనాటి వరకు లిపిలేదు. ఎస్కిమోల ప్రధాన బృందాలు ఇన్యూయిట్, యూపిక్. ఎస్కిమోలు మాట్లాడే భాషలు అల్యూయిట్, యుపిక్, ఇన్యుపిక్.
ఎస్కిమోల జనాభా సైబీరియాలో రెండు వేల మంది, అలస్కాలో ముప్పై వేల మంది, కెనడాలో ఇరవై రెండు వేల ఐదు వందలు మంది, గ్రీన్లాండ్లో నలభై మూడు వేల మంది. ఎస్కిమోలు ఇరవై ఐదు నుండి నలభై ఐదు మంది బృందాలుగా నివసించేవారు. ఎస్కిమోలు ముఖ్యంగా మాంసాహారులు. వారు సీల్ చేపలను, కారిబో అనే దుప్పిలాంటి జంతువులను వేటాడుతారు. ఎస్కిమోలు జంతువులను వేటాడటానికి వాడే ఆయుధం హార్పూన్. ఎస్కిమోల రవాణా సాధనం కుక్కలను లాగే స్లెడ్జ్ బండ్లు. ఎస్కిమోలు ఉపయోగించే పడవలను ఉమియాక్స్ అంటారు. ఎస్కిమోలు తాము వేటాడిన చేపలు, మాంసాన్ని పచ్చిగానే తింటారు. ఎస్కిమోల ఆవాసాలను ఇగ్లూలు అని పిలుస్తారు. ఇగ్లూ అంటే మంచుతో చేసిన గుండ్రటి ఇల్లు. ఎస్కిమోలు ముక్లుక్ అనే బూట్లు, ప్యాంట్లు, తలకను కప్పే టోపీ ఉండే కోట్లు ధరిస్తారు. ఎస్కి ఎస్కిమోలు కారిబో, సీల్ చర్మంతో చేసిన దుస్తులను ధరిస్తారు. ఎస్కిమోల ఆచారాలను నిర్వహించేవారిని షమూన్లు అని పిలుస్తారు. ఎస్కిమోల వినోదాలు కుస్తీ, పరుగు, హార్పూన్ విసరటం. ఎస్కిమోలు మొట్టమొదట చూసిన బయటి వాళ్లు ఆ వైకింగ్లు. ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు మధ్య కాలంలో బాఫిన్ దీవులను సందర్శించిన బ్రిటిష్ యాత్రికుడు మార్టిన్ ఫ్రాస్బిషర్. ఎస్కిమోలు బయటివాళ్ల మధ్య సంబంధాన్ని వృద్ధి, పతనం అంటారు. కాయక్స్ అంటే చెక్క చట్రం మీద జంతువుల చర్మం కప్పి తయారు చేసిన పడవ. ఎస్కిమోలు జంతువుల శరీర భాగాలను ఆహారానికి, ఇళ్లు నిర్మాణానికి, బట్టల తయారీకి, ఆయుధాల తయారీకి వాడేవారు. ఎస్కిమోల ఆహారంలో ప్రధానంగా ఉండేది జంతు మాంసము మరియు చేపలు. టండ్రా ప్రాంత ప్రజల ఆదరణ పొందిన ఆటలకు వారి రోజువారీ జీవితాలతో సంబంధం ఉంది. బయటి వాళ్లతో సంబంధాల వల్ల ఎస్కిమోలు చాలా రకాల వ్యాధులు ఎదుర్కొన్నారు. టండ్రా టండ్రా ప్రాంతం ఏ ఏ ఖండాలలో విస్తరించి ఉంది? ఉత్తర అమెరికా, ఐరోసా. భూమధ్యరేఖ నుండి దూరంగా వెళుతున్న కొద్దీ ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. ఎస్కిమోలు సంబరాలు ఎప్పుడు జరుపుకుంటారు? జననం, మరణాల సమయంలో లేదా ఆహారం బాగా దొరినప్పుడు లేదా అస్సలు దొరకనప్పుడు ఎస్కిమోలు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకుంటారు.
అన్ని ఎస్కిమో బృందాలు శిలానే అతీత శక్తిని, ఆత్మలను నమ్ముతారు. అడవి అంటే చెట్లతో ఉన్న విశాలమైన భూభాగం. అడవులు వినియోగం, సంరక్షణ. ఈ పాఠం నుండి బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. అడవుల అడవులను ప్రభావితం చేసే అంశాలు: నేలల రకం, సూర్యరశ్మి, ఉష్ణోగ్రత, వర్షపాతం. బాగా బాగా చలిగా ఉండి మంచు కురిసే ప్రాంతాలలో పెరిగే అడవులు కోనిఫెరస్ అడవులు. ఈ అడవులలో ప్రధానంగా దేవదారు చెట్లు పెరుగుతాయి. వేడిగా వేడిగా ఉండి ఓ మాదిరి వర్షాలు పడే ప్రాంతాల్లో టేకు వంటి చెట్లు పెరుగుతాయి. చాలా ఎక్కువ వర్షపాతంతో పాటు అధిక ఉష్ణోగ్రతలు ఉండే భూమధ్యరేఖ ప్రాంతాల్లో పెరిగే అడవులు సతత హరిత అడవులు. సతత హరిత అడవులు కేరళ, అండమాన్ దీవుల్లో పెరుగుతాయి. సతత హరిత అడవులలో పెరిగే చెట్లు కదంబం, వెదురు, నేరేడు. సతత హరిత అడవులు మన రాష్ట్రంలో లేవు. హిమాలయాల్లోని సతత హరిత అడవులలో పెరిగే చెట్లు దేవదారు చెట్లు. దేవదారు చెట్ల మంచు కురిసే ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. కొన్ని నెలల నెలల పాటు వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా, వెచ్చగా ఉండే ప్రాంతాలలో ఆకురాల్చు అడవులు పెరుగుతాయి. మన మన రాష్ట్రంలో ఎక్కువగా ఏ రకం అడవులు ఉన్నాయి? ఆకురాల్చు అడవులు. అతి అతి తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉండే పొడి ప్రాంతాలలో ముళ్లజాతి అడవులు పెరుగుతాయి. సముద్ర సముద్ర తీరాల్లోని చిత్తడి ప్రాంతాలలో పెరిగే అడవులను మడ అడవులు అంటారు. మన రాష్ట్రంలోని అటవీ భూమి విస్తీర్ణం అరవై నాలుగు వేలు హెక్టార్లు. రాష్ట్రంలోని మొత్తం భూ విస్తీర్ణంలో అడవుల శాతం ఇరవై మూడు శాతం. మన మన రాష్ట్రంలో ప్రతి సంవత్సరం వంద చదరపు కీ డోట్ మీ డోట్ల మేర అడవి విస్తీర్ణం తగ్గిపోతూ ఉంది. బ్రిటిష్ ప్రభుత్వం ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై నాలుగు ఒకటి ఎనిమిది ఏడు ఎనిమిదిలలో చట్టాలు చేసి అటవీ శాఖను ఏర్పాటు చేసింది. గిరిజనుల వ్యవసాయ విధానాన్ని పోడు వ్యవసాయం లేదా విస్థాపన వ్యవసాయం అంటారు. జా జాతీయ అటవీ విధానం ప్రకటించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది.
పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి ఉమ్మడి అటవీ యాజమాన్య విధానం J dot F dot M అమలులోకి వచ్చింది. జాతీయ అటవీ విధానం ప్రకారం అడవుల రక్షణ, పునరుద్ధరణ, అభివృద్ధిలో గిరిజన ప్రజలను భాగస్వామ్యం చేయాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది జాతీయ అటవీ విధానం ఉమ్మడి అటవీ యాజమాన్య విధానం Joint Forest Management J dot F dot M ను ప్రతిపాదించింది. ఆంధ్రప్రదేశ్లో అమలులో ఉన్న అటవీ విధానం ఉమ్మడి అటవీ యాజమాన్య విధానం. ఉమ్మడి అటవీ యాజమాన్య విధానంలో అడవుల సంరక్షణ, అభివృద్ధి బాధ్యతను ప్రభుత్వం మరియు గిరిజనులు తీసుకుంటారు. పార్లమెంటు అటవీ హక్కుల చట్టాన్ని రెండు వేల ఆరు సంవత్సరంలో చేసింది. ఈ చట్టం అడవులపై గిరిజనులకు సాంప్రదాయకంగా వస్తున్న హక్కులను పునరుద్ధరించారు. ఆంధ్రప్రదేశ్లో అడవులు ఎక్కువగా గల జిల్లాలు కర్నూలు, విశాఖపట్నం, శ్రీకాకుళం. ఎవరు ఎవరు ప్రవేశించడానికి వీలులేని అడవులను రిజర్వ్ అడవులు అంటారు.